Praise the lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. రోజు వాగ్దానాన్ని వింటూ బలపరచబడుతూ ఉన్నారని, దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడని, మీరు దేవుని వాక్యాన్ని వింటూ ధైర్యాన్ని పొందుకుంటూ ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈరోజు చెప్పుకునే దేవుని వాగ్దానము హెబ్రీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనము. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. హల్లెలూయా. ఈరోజు చాలామంది జీవితాలలో ఎవరిపైన లక్ష్యం ఉంచుతున్నారు? ఈ లోక సంబంధమైన వాటిపైన లక్ష్యం ఉంచే వారిగా ఉన్నారు. అయితే ప్రధాన యాజకుడైన యేసు మీద మనం లక్ష్యం ఉంచాలి. మన పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, రోగమును బట్టి, ఆటంకాలను బట్టి, ఉన్న పలుకుబడిని బట్టి, కుటుంబీకుల మీద, బంధువుల మీద, బంగారం మీద, డబ్బు మీద, అనేకమైన ఇల్లు, ఆస్తి, అంతస్తుల మీద, మనము వస్తు వాహనాల మీద లక్ష్యం ఉంచుతున్నాము. కానీ దేవుని పైన మనం లక్ష్యం ఉంచేవారిగా ఉండాలని యేసు ప్రభువారు సెలవిచ్చున్నాడు. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో రాస్తున్నాడు, ఇందువల్ల పరలోక సంబంధమైన పిలుపులో మీరు పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. ఎందులో మనం పాలు పొందుకొని ఉన్నాము? పరలోక సంబంధమైన పిలుపులో మనము పాలు పొందిన వారము. హల్లెలూయా. అయితే మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద మనం లక్ష్యం ఉంచాలి. నీ లక్ష్యం ఎవరి మీద? మనకంటూ ఒక లక్ష్యాన్ని చాలామంది చదువుకునే పిల్లలు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటూ ఉంటారు. మరి గేమ్స్లో ఆడేవారు ఒక లక్ష్యాన్ని, ఒక గోల్ కలిగి ఉంటారు. అనేకమైన కుటుంబ పరిస్థితుల్లో ఈ సంవత్సరం నేను ఇంత ఒక లక్ష్యాన్ని కలిగి ఇంత సంపాదించాలి, ఇంత నేను డబ్బు సమకూర్చుకోవాలి, ఇంత ఆస్తిని కూడబెట్టుకోవాలనే ఒక లక్ష్యాన్ని కలిగి ఉంటారు. కానీ అనేక లక్ష్యాలన్నీ చెదిరిపోతాయేమో, అవి జరగకుండా ఉంటాయేమో. కానీ ఆ లక్ష్యాలు మనల్ని సమృద్ధిలో, సమాధానంలో చేర్చవు. కానీ పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద మనము లక్ష్యం ఉంచేవారిగా ఉండాలి. యేసు మీద లక్ష్యం ఉంచాలి. ఈరోజు అనేకమైన వాటి మీద లక్ష్యం ఉంచి నువ్వు నష్టాల పాలైపోయినవేమో, అనేక సమస్యలతో నువ్వు కొట్టుమిట్టాడుతున్నావేమో. ఇప్పటి నుంచైనా, ఈ క్షణం నుంచి నువ్వు వాక్యం వినుచున్న నీవు ఈ సమయం నుంచైనా యేసు మీద లక్ష్యం ఉంచినట్లయితే దేవుడు పరలోక సంబంధమైన ఆ పిలుపులో నిన్ను పాలిభాగస్తునిగా, పాలిభాగస్తురాలిగా చేయాలని ఇష్టపడుతున్నాడు. కింది వచనం, రెండో వచనం మనం ధ్యానించగలిగితే, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. యేసు మీద గురి నిలిపితే, లక్ష్యం ఉంచితే నువ్వు నమ్మకంగా ఉండడానికి అవకాశం ఉంది. కీర్తనలో వ్రాయబడి ఉంటుంది, నమ్మకమైన వాడిని పరిచారకులుగా తన సేవ కొరకు దేవుడు ఏర్పరచుకుంటాడు. నమ్మకత్వాన్ని దేవుడు చూస్తున్నాడు. ఈ మోషే తన జీవితంలో అనేక రాజభోగాలు అనుభవించి యువరాజుగా బ్రతికిన వ్యక్తి మరి గొర్రెలను కాసుకుంటూ ఉన్నప్పుడు తన ప్రజలను ఏలమని దేవుడు నడిపించమని ఐగుప్తులో నుంచి కానానుకు నడిపించడానికి నిన్ను ఏర్పరచుకున్నాను, ఎన్నుకున్నాను, నేను పంపిస్తున్నాను అన్నప్పుడు దేవుని మాటకు లోబడి ఆయన నమ్మకంగా దేవుని ప్రజలను ఆయన దేవుని పైన గురి నిలిపి లక్ష్యముంచి నమ్మకంగా దేవుని ప్రజలను ముందుకు నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మోషే ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తను నియమించిన వానికి నమ్మకముగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ ఇల్లంతటి పైన యేసు ప్రభు నమ్మకముగా ఉన్నట్లుగా మనము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించి చూడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం. ఈరోజు ఎవరిపైన నీ లక్ష్యం, ఎవరిపైన నీ గురి? మన లక్ష్యము పరలోక సంబంధం వైపు ఉండాలి. మన లక్ష్యం యేసు మీద ఉంచాలి నీ గురి. నీ లక్ష్యాన్ని ఎవరు ఎవరిపైన లక్ష్యం ఉంచాలి? యేసయ్య పైన. ఇంకా యవనస్తులైతే, యవన స్త్రీలైతే, యవన పురుషులైతే ఒక వ్యక్తి మీద గురి లక్ష్యం ఉంచుతూ ఉంటారు. అంటే ఈ లోక సంబంధమైన ఆశలు, అలవాట్లకు. అయితే చాలామంది ఒక డబ్బు పైన, ఆస్తి పైన, అంతస్తుల పైన లక్ష్యం ఉంచుతూ ఉంటారు, సంపాదించాలా సంపాదించాలా కూడా పెట్టుకోవాలని. అయితే పేతురు నీటి మీద నడుస్తూ ఉన్నప్పుడు దేవుని పైన గురి గమ్యం నిలిపి లక్ష్యం ఉంచి నడిచినప్పుడు నీటిపైన మరి నీటిపైన నడిచినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఎప్పుడైతే తరంగాల వైపు, అలల వైపు మరి చూసినప్పుడు అతడు మునిగిపోవడానికి అవకాశం ఉంది. నీ లక్ష్యాన్ని, నీ గురి గమ్యాన్ని యేసు వైపు ఉంచి యేసు మీద పెట్టి నువ్వు నడిస్తే నీటిపైన అయినా ఏ సమస్యలపైన అయినా నువ్వు నడవడానికి దేవుడు శక్తినిస్తాడు. అందుకే ఈరోజు నీ గురి గమ్యము ఏ ప్రధాన యాజకుడైనా యేసు మీద నీ లక్ష్యం ఉంచాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ప్రేమించాలి మొట్టమొదటిగా, దేవుని పైన లక్ష్యం ఉంచాలి, ఆయనను కలిగి ఉండాలి. అటు కృపలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి మహిమను పొందునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి.
కృపా స్తోత్రం నాయన, కృపగల తండ్రి, జీవం వలన ప్రభా ప్రార్థనలు ఎంతమంది ఏకీభవించున్నారో నీ ప్రియ బిడ్డలందరినీ దీవించి స్వస్థపరిచి ఆశీర్వదించమని నాయన. ప్రధాన యాజకుడైన యేసు వైపు గురి నిలిపి నాయన లక్ష్యముంచి ముందుకు సాగుటకు కృప అనుగ్రహించమని, వారికి ఉన్న సమస్యలు కట్ల నుంచి ఆటంకాల నుంచి విడిపించి దీవించి స్వస్థపరిచి గొప్ప చేయమని ప్రభా, నీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చమని, మోషే నమ్మకముగా ఉన్నట్లుగా నాయన ఇల్లంతటిలో యేసుక్రీస్తు ప్రభువా నీవు కూడా నమ్మకముగా ఉన్నట్టు ప్రతి ఒక్కరు నీ కొరకు నమ్మకంగా జీవించి నీ మీద గురి నిలిపి లక్ష్యముంచి సాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ, ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించమని, మా దేశమును నాయన మా రాష్ట్రమును దీవించి దర్శించి రక్షించి కాపాడమని వేడుకుంటూ, ఈరోజు నాయన ప్రయాణంలో ఎంతమంది ఉన్నారో ప్రభు వారికి తోడుగా నడిపించమని, క్షేమము సమాధానము దయచేయమని ప్రార్థిస్తూ, అడ్డుగోడలు కూల్చివేయమని వేడుకుంటూ నీకు వందనాలు చెల్లిస్తూ, రక్త ప్రోక్షణతో పదలపరచమని, హాస్పిటల్లో అనారోగ్యముతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను బాగు చేయమని వేడుకుంటే సంఘం శివుని పరిచయం నీ చేతులకు అప్పగిస్తూ, వాక్యం వించున్న వారిని వినబోచున్న వారిని గాయపడస్తంతో ముట్టి బాగు చేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచి సాగుటకు కృప చూపునుగాక. ఆమేన్.